ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 454వ నామం జ్ఞానముత్తమం. అంటే అన్నిటికంటే ఉత్తమమైనది ఏమిటి అంటే జ్ఞానం. అటువంటి ఉత్తమ జ్ఞానం కలిగిన పరమాత్ముణ్ణి జ్ఞానముత్తమం అన్నారు అని శంకరులు చెప్పారు. అది మరి ఆ జ్ఞానానికి ఆది లేదు, అంతము లేదు, తరగనిది కాదు. అన్నిటికీ ముఖ్య సాధనమైనటువంటి ఉత్తమ జ్ఞానం ఎవరికి ఉందో అతడు జ్ఞానముత్తముడు. అంటే జ్ఞానాల్లో ఉత్తమ జ్ఞానం కలిగినవాడు. అది ఏమిటి, ఎటువంటి జ్ఞానం అంటే సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని తైత్తిరీయోపనిషత్తు చెప్పింది. సత్యం అంటే ఎప్పుడూ మార్పు లేనిది. జ్ఞానం అంటే ప్రకాశము, వెలుగు. అసలు సత్యమైనది తెలుసుకోవటమే అసలైన జ్ఞానం. అది ఎవరి గురించి అంటే అనంతమైనటువంటి, అంతము లేని అనంతమైనటువంటి బ్రహ్మ గురించి తెలుసుకునేటువంటి జ్ఞానమే సత్యము. అదే సత్యస్వరూపుణ్ణి ఎప్పుడైతే తెలుసుకుంటారో అదే సత్యమైన జ్ఞానం. ఆ జ్ఞానం అన్నింటిలోకి ఉత్తమ జ్ఞానం. నేను జ్ఞానవంతుణ్ణి, నేను తెలివివాణ్ణి, నేను గొప్పవాణ్ణి అని అనుకుంటూ ఉండటం అనేది అది మంచిదే కాదు. ఎందుకంటే వాడిని ముందుకు తీసుకెళ్ళదు, ఆ అహంకారం వెనక్కి క్రిందకి లాగుతుంది. మరి అసలు మామూలు వ్యవహార జ్ఞానమే విశేషమని కొన్ని కొన్ని జ్ఞానాలు వ్యవహారాల్లోనే విశేషమైన జ్ఞానాన్ని ప్రకటితం చేస్తే అబ్బా ఏం అదృష్టవంతుడు, ఎంత గొప్పవాడు. ఆ అదృష్టం అనేది ఉంది చూసారా, కనపడని ఆ అదృష్టమే వాళ్ళకి ఆ జ్ఞానాన్ని ఇచ్చిందనమాట. అది ఏనాడో చేసుకున్న సుకృతం వల్ల ఇప్పుడు కళలు అనేకం ఉన్నాయి, 64 కళలు ఉన్నాయి. ఏ కళలో ప్రావీణ్యం పొందినా అది పరమాత్మ యొక్క శక్తి ఇచ్చినటువంటి శక్తి ఫలం, మనం చేసుకున్నటువంటి కర్మ ఫలమే ఆయన మనకిస్తాడు. దానివల్ల మనం వృద్ధిలోకి వస్తూ ఉంటాం. ఆ వృద్ధిలోకి వచ్చేటప్పుడు మనకి బాహ్యమైన శక్తులు, కళలైన అహంకారంతో అధోగతికి వెళ్తారు. అలాంటిది ఉత్తమ జ్ఞానం అంటే ఉత్తమ పురుషుడు ఎవరు, అసలైన పురుషుడు ఎవరు అంటే పురమునందు ఉన్నవాడు పురుషుడు అన్నారు. ఏది పురము అంటే మన దేహమే దేవాలయం అన్నారు. ఆ దేవాలయంలో ఉన్నవాడు దేవుడు అన్నారు. మన దేహమే నవద్వారాలతో కూడుకున్న పురం అన్నాడు. ఆ పురంలో ఉన్నవాడు పురుషుడు అన్నారు. అదేంటి అందరిలోనూ పురుషుడంటే మరి స్త్రీలలో అని అనుమానం వస్తుంది. అక్కడ పరమాత్మ అంటే పురుషుడు అన్నారు. దానికి వేరువేరుగా అర్థాలేమో ఉండవు. ఆత్మకు లింగభేదం లేదు. పరమాత్మ, పురుషుడు, పురము, పురమునందు ఉన్నవాడు పురుషుడు అన్నారు. అలా దేహమునందు ఉన్నవాడు దేహి. అలాగే ఆయనే జీవుడు అంటారు. జీర్ణమయ్యే అంటే నశించిపోయే శరీరమునందు ఆయన స్థిరంగా ఉండేవాడు అని జీవుడు అన్నారు. ఆ జీవుని రూపంలో శరీరంలో ఉండి శరీరాన్ని నడిపిస్తూ ఉంటాడు. మరి ఉత్తమ జ్ఞానం కలిగినటువంటి పరమాత్ముణ్ణి జ్ఞానముత్తమం అన్నారు. అంటే మరి ఉత్తమమైన జ్ఞానం కలిగిన వాడు అని. అటువంటి ఏది ఉత్తమమైన జ్ఞానం అంటే సత్యమైనది, జ్ఞానంతో కూడుకున్నది, అనంతమైన పరబ్రహ్మ జ్ఞానమే సత్యమైనది, అదే ఉత్తమమైనది అని మనకి చక్కగా తెలియజేశారు. ఉత్తమమైనటువంటి పాంచరాత్రము అని మొదలైన వైష్ణవ ధర్మాలు ఉన్నాయి. వాటన్నిటినీ ఎరిగిన జ్ఞానస్వరూపుడు పరమాత్మ గనక ఆయన్ని జ్ఞానముత్తముడు అన్నారని పరాశర భట్టరు భావించారు. భక్తుల జ్ఞానానికి తగిన ఆనందాన్ని ప్రసాదించేవాడు గనక ఆయన్ని జ్ఞానముత్తమం అన్నారని చెప్తున్నారు. దేవతల చేత ఆయన పూజింపబడేవాడు, కోరబడేవాడు, విశిష్టమైన జ్ఞానాన్ని అనుగ్రహించేవాడు. దేవతలకు కూడా అప్పుడప్పుడు మరి ఆటంకాలు వస్తే, బాధలు వస్తే రాక్షసుల వల్ల వాళ్ళు కూడా భగవంతుణ్ణి ప్రార్థిస్తారు, కావాలని కోరుకుంటారు.
అప్పుడు ఆ పరమాత్మ ఏదో ఒక రూపంలో వాళ్లకు దర్శనమిచ్చి ఆ సమస్యని తీర్చడానికి కావలసిన జ్ఞానాన్ని స్వామి విశిష్టమైన జ్ఞానాన్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. కనుక జ్ఞానముత్తముడు అని సత్యసంధుల వారు భావించారు. కనుక అంటే వైష్ణవ ధర్మాలన్నీ తెలుసుకున్నటువంటి స్వామి అని, మరి జ్ఞానానికి తగిన భక్తుల జ్ఞానానికి తగిన ఆనందాన్ని ప్రసాదిస్తాడని, దేవతల చేత కోరబడతాడు, పూజింపబడతాడని, విశిష్టమైన జ్ఞానాన్ని అనుగ్రహించేవాడని కనుక జ్ఞానముత్తముడు అన్నారని మనకి ఈ నామం ద్వారా మనకి తెలియజేశారు. జ్ఞానులు స్వామిని ఓం జ్ఞానమోత్తమాయ నమః అని కొనియాడుతూ ఉన్నారు. ఇంకా అర్థం ఏంటో తెలుసుకుందాం. జ్ఞానముత్తమం అంటే ఇటువంటి జ్ఞానముతో కూడుకున్న, ఆచరణతో కూడుకున్న స్వామి గనక సర్వజ్ఞత్వం ఆయనే సృష్టించాడు గనక ఆయనకి సర్వము తెలుసుకుని ఉన్నటువంటి వాడు. అందుకని సర్వము ఎప్పుడైతే తెలుసో, ఉన్నది ఉన్నట్లుగా లేనిది లేనట్లుగా ఎప్పుడైతే ఎవరికైతే తెలుసో అదే ఉత్తమ జ్ఞానం అని చెప్తున్నారు. దాన్ని పరిపూర్ణ జ్ఞానం. లేని దాన్ని తెలుసుకుంటే ఏమిటి అంటే లేనిది లేదని తెలుసుకోవాలి, ఉన్నది ఉన్నదని తెలుసుకోవాలి. అప్పుడే ఉన్నదాని గురించి లేని దాని గురించి తెలుసుకోవటమే పరిపూర్ణ జ్ఞానం అన్నారు. అటువంటి పరిపూర్ణ జ్ఞానాన్ని పరమాత్మ తన భక్తులకు, తన బిడ్డలకు ప్రసాదిస్తూ ఉంటాడు గనక ఆయన్ని జ్ఞానముత్తమం అన్నారు. అది ఎవరికి సాధ్యం, ఎవరు చేస్తారు అంటే నారాయణుని యొక్కే అది సాధ్యమవుతుంది. నారాయణుని ఎవరు చేస్తారు అంటే నారాయణుడే అది చెయ్యగలడు, అందరినీ అనుగ్రహించగలడు. అది ఎవరైతే ఆయన్ని ఆశ్రయించి అర్థిస్తారో వాళ్ళని తప్పకుండా అనుగ్రహిస్తాడని మనకి అనేక సార్లు చెప్తూ ఉన్నారు. కనుక జ్ఞానముత్తమమైనటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి జ్ఞానాల్లో ఉత్తమమైనటువంటి జ్ఞానాన్ని మాకు ప్రసాదించి దాన్ని అర్థం చేసుకుని ఆచరించగలిగే శక్తి సామర్థ్యాలను మాకు ప్రసాదించి నీ అనుగ్రహంతో సర్వజ్ఞత్వాన్ని ప్రసాదించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.
ఓం.